ఆ కృష్ణ భగవానుని గీతామృత బోధనకై వీక్షిస్తున్న చిన్నారులందరికీ హరే కృష్ణ. ఈరోజు మనం నేర్చుకోబోయే శ్లోకము శ్రీమద్భగవద్గీతలోని మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో పదమూడవ శ్లోకం. ముందుగా శ్లోకంలోని భావాన్ని తెలుసుకొని భావంలోని అంతరార్థాన్ని గ్రహిస్తూ శ్లోకాన్ని నేర్చుకుందాం. సంజయుడు యుద్ధరంగంలో ఏమి జరుగుతుందో తన దివ్య దృష్టితో చూసి ధృతరాష్ట్ర మహారాజుకు వివరిస్తున్నాడన్నమాట. యుద్ధరంగంలో దుర్యోధనుడు ద్రుపదపుత్రుడైన దృష్టద్యుమ్నునిచే వ్యూహాత్మకంగా నిలబడి ఉన్న పాండవుల యొక్క సైన్యాన్ని చూసి గురువైన ద్రోణాచార్యుని సమీపించి, ఓ గురువర్య, పాండవ సేనలో ధనుర్ధారులైన గొప్ప యోధులు, మహారథులు, శౌర్యమున భీమార్జులతో సమానమైన వారు ఎందరో కలరు అని తర్వాత తన సైన్యంలో ఉన్న గొప్ప యోధుల గురించి, మహారథుల గురించి పేరు పేరున వివరించాడు. ఇంకా ఆ ద్రోణాచార్యులతో భీష్మ పితామహుని చేత రక్షించబడుతున్న తన సైన్యము అపరిమితంగా ఉన్నదని, భీముని చేత రక్షించబడుతున్న పాండవ సైన్యము పరిమితంగా ఉన్నదని, అందువలన జయించుట సులభమని వివరిస్తూ ఉన్నాడు. సరికొత్త వ్యూహరచనతో నిలబడి ఉన్న తన సైనికులందరికీ కూడా భీష్మ పితామహుని అన్ని విధములా రక్షించవలనని ఆజ్ఞాపిస్తున్నాడు. అప్పుడు పరాక్రమశాలి కురువృద్ధుడు అయిన భీష్మ పితామహుడు దుర్యోధనునికి యుద్ధరంగమందు ఉత్సాహము ధైర్యము కలగజేయటం కోసము తన యొక్క శంఖాన్ని సింహంలాగా పెద్దగా గర్జించాడు. ఆ మరుక్షణమే కౌరవ సైన్యంలోని మహారథులు కూడా తమ తమ శంఖములను, నగారాలను, తప్పెటలను, మృదంగములను, గోముఖ వాద్యములను ఒక్కసారిగా ఆ ధ్వని గగనమంతా కదిలించేంత భయంకరమైన గర్జనలాగా వినిపించింది. ఈ శబ్దము యుద్ధారంభానికి సంకేతమన్నమాట. ఇది కౌరవ సైన్యంలో ఆత్మవిశ్వాసాన్ని, ఉత్సాహాన్ని, మనోధైర్యాన్ని ఇస్తుందన్నమాట. ఇక్కడ కౌరవులు సింహధ్వని లాంటి గర్జనతో వారి యొక్క బలాన్ని చూపిస్తే, మరి ధర్మాన్నే బలంగా గల పాండవులు ఎలా ప్రతిస్పందిస్తారో తర్వాత శ్లోకంలో నేర్చుకుందాం. ఇక శ్లోకాన్ని నేర్చుకుందాం. తతః శంఖాశ్చ భేర్యశ్చ తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్ సశబ్దస్తుములోభవత్. తతః శంకాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. తతః శంకాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. కష్టమైన పదాలు పలుకుదాం. శంకాశ్చ ఈ పదాన్ని శంకాః ప్లస్ చ శంకాశ్చ అని పలకాలి. భేర్యశ్చ భేర్యః ప్లస్ చ భేర్యశ్చ అని పలకాలి. సహసైవాభ్యహన్యంత సహసైవాభ్య హన్యంత అని నిదానంగా పలికితే వస్తుంది. సశబ్దస్తుములో ఈ పదాన్ని సశబ్ద తుములో అని పలకాలి. సశబ్దస్తుములో సూకు తావత్తిచ్చి పలకాలి. ప్రతిపదార్థం నేర్చుకుందాం. తతః ఆ తరువాత, శంకాః శంఖములు, చ మరియు, భేర్యః భేరీలు, పణవాహ చిన్నడోలు, ఆనకాహ మద్దెలు, గోముఖాహ గోముఖ వాయిద్యములు, సహసా ఒక్కసారిగా, అభ్యహన్యంత మ్రోగించబడ్డాయి. సశబ్ద ఆ శబ్దము, తుములః అభవత్ ఘోరంగా వినిపించింది, భయంకరంగా వినిపించింది అని అర్థం. జై శ్రీకృష్ణ.